అందరికీ నమస్కారం అండి. మౌనం ఎంత గొప్పదో ఈ వీడియోలో చూద్దాం. మాటల ఆయుధాలు కంటే పదునైనవి. వాటిని మనసుకు దగ్గరైన వాళ్ళ మీద అస్సలు వాడకూడదు. ఎందుకంటే అసలు తట్టుకోలేరు కాబట్టి. అవమానం అనేది మనలో పట్టుదలను మరింతగా పెంచాలి కానీ కృంగిపోయేలా చేయకూడదు. పిరిగితనాన్ని రానివ్వకూడదు. జీవితం మరింత కష్టంగా మారినప్పుడు మీరు ఇంకా బలంగా మారాలి. కష్టంగా ఉందని కృంగిపోవద్దు మిత్రమా. సమయం ఎప్పుడు కూడా ఒకే చోట ఆగదు. అలాగే జీవితం కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈ విషయాన్ని ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. సమయానికి తగ్గట్టు వెళ్తూ ఉండాలి. జీవితంలో గెలవాలన్న కోరిక ముఖ్యం కాదు, అది అందరికీ ఉండేదే. కానీ గెలవడానికి శ్రమించాలన్న పట్టుదల, సంకల్పం అనేదే ముఖ్యం. అర్థం చేసుకోలేని వారి దగ్గర ఏం చెప్పినా ఎంత వాదించినా వ్యర్థమే. లోపాలు వెతికే వారి దగ్గర ఎంత వివరించినా వ్యర్థమే కదా. నమ్మని వారి దగ్గర ఎన్ని నిజాలు చెప్పినా నిరూపించినా కూడా వ్యర్థమే అవుతుంది. అర్హత లేనివారు అనే మాటలకు ఎప్పుడు కూడా కృంగిపోవద్దు, అది వ్యర్థమే. బంధం విలువ తెలియని వారి కోసం బాధపడడం కూడా వ్యర్థమే మిత్రమా. లోపాలను వేలెత్తి చూపే వారందరూ కూడా వారిలో కూడా ఏ లోపం లేదనుకుంటారు, కానీ ఉంటుంది. తప్పకుండా వారిలో లోపం ఉంటుంది. నిజానికి అలా చూపడమే అతిపెద్ద లోపమని వాళ్ళు తెలియదు. వాళ్ళు ఆ విషయాన్ని మర్చిపోతూ ఉంటారు. నాణ్యతను బట్టి వస్తువుని యొక్క ధర అనేది మనం నిర్ణయిస్తాం. అలాగే మౌనాన్ని బట్టి, మాట్లాడే విధానాన్ని బట్టి వారి యొక్క వ్యక్తి విలువ మీద ఆధారపడి ఉంటుంది. వారి విలువను మనం అంచనా వేయచ్చు. పనికి మాలిన వస్తువుకి విలువ ఎలా అయితే ఉండదో, పనికి మాలిన మాటలు మాట్లాడే వారికి కూడా విలువ అదే విధంగా ఉండదు. అలాంటి విలువే ఉంటుంది. నిజమే కదా? నీ యొక్క వ్యక్తిత్వానికి విలువ లేని దగ్గర నీకు వజ్రం దొరికినా కూడా అది ఒట్టి రాయితో సమానమే. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో నీకు నీ వ్యక్తిత్వం కంటే విలువైనది ఏదీ లేదు కాబట్టి. ఈ విషయం నువ్వు గుర్తుంచుకో. ఈ ప్రపంచంలో డబ్బు మాట్లాడుతున్నప్పుడు ఇక మనిషి ఎంత గొప్పవాడైనా సరే మనిషి మూగవాడైపోతాడు. కాదంటారా? నిజమే కదా? అవకాశం అనేది ఆకాశం నుండి ఊడిపడదు, వాటిని అరచేతి గీతల్లోనూ ఉండదు.
వాటిని అలసిపోని గుండెల్లో ఉంటుంది, శ్రమించే పట్టుదలలో ఉంటుంది, అంతులేని పట్టుదలలో మాత్రమే ఉంటుంది. చింతించవద్దు. చింతించడం అనేది ఒక ఊయల లాంటిది. అది మనల్ని నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది. మనం కదులుతూనే ఉంటాం, కానీ ఎక్కడికి తీసుకెళ్ళదు. కాబట్టి మనం ఎలా ఉండాలి అనేది తెలుసుకున్నాం కదా. ఇక ద్వేషాన్ని ప్రేమగా, చీకటిని ప్రకాశంగా, విరోధాన్ని స్నేహంగా మార్చుకొని జీవించడమే నిజమైన జీవితం. ఈ విషయం గుర్తుంచుకోవాలి. నీ జీవితంలో నీకు ఒక కల ఉంటే త్వరగా ప్రయత్నించి ఆ కలను నెరవేర్చుకోవాలి, దాన్ని నిజం చేసుకోవాలి. ఎందుకంటే కలలాగే మనం కూడా కలకాలం ఉండడం చాలా కష్టం. అవును, వ్యక్తిత్వానికి మించిన అందం లేదు మిత్రమా, సాధనకు మించిన అదృష్టం లేదు, ప్రయత్నించిన ప్రేమకు మించిన తోడు కూడా లేదు, ప్రతిభకు మించిన ధనం లేదు, విజయానికి మించిన ఆనందం లేదు, ధైర్యానికి మించిన శక్తి కూడా లేదు, సమయానికి మించిన గొప్పతనం ఏదీ లేదు. ఒక తెలివి తక్కువ వాడిని తన మాటలతోనే గుర్తించవచ్చు. అదే తెలివైన వాడిని అతని యొక్క నిశ్శబ్దంలో గుర్తించవచ్చు, అతని మౌనంలో గుర్తించవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసి ఉండాలి. ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకున్నవాడే ఈ ప్రపంచాన్ని ఏలగలుగుతాడు. ఒక్కసారి విల్లు నుంచి వదిలిన బాణం ఎలా దూసుకెళ్తుందో, ఎలాగైతే తిరిగి రాదో అలాగే మాట్లాడిన మాటలు కూడా వెనక్కి తీసుకోలేరు. వెనక్కి తీసుకోవడం అనేది అస్సలు జరగదు, అసంభవమైనది. జీవితంలో ఒక్కొక్కసారి మౌనంగా ఉండడమే చాలా మంచిది. అన్నిటికీ సరైన సమాధానం కూడా అవుతుంది. అదే మాట్లాడకూడని ఒక్క మాట మాట్లాడినా పెద్ద ప్రమాదమే జరగవచ్చు. అంటే ఇక్కడ మీ మాట మీ యొక్క బలమని అర్థం. అలాగే మీ మాటే మీ యొక్క బలహీనత అని కూడా అర్థం. కొందరు ఇలా కూడా ఉంటారు, వారు తెలివైన వారని నిరూపించుకోవడం కోసం నిరంతరం మాట్లాడుతూనే ఉంటారు. కానీ మౌనంలోనే నిజమైన శక్తి ఉంటుంది. అలాగే నిజమైన విజయం కూడా మౌనంలోనే దాగి ఉంటుంది అని వారు ఎప్పటికీ గుర్తించరు. మీరే చూడండి, ఇంతకుముందు విజయాలను సాధించిన వారు కానీ గెలిచిన వారు కానీ ఎలా వారి యొక్క సమస్యలను అధిగమించారు అనేది మనమే ఆలోచించుకోవాలి. మనకే అర్థమవుతుంది ఆలోచించామంటే. వారి శక్తిని ఎలా పుంజుకొని స్థిరంగా నిలబడగలిగారు, ఎలా సాధించగలిగారు. మౌనం అలాగే నిశ్శబ్దం ఇవి ఆలోచించే శక్తిని వారు ఎలా ఆచరణలో పెట్టి యుక్తిని ప్రసాదిస్తాయో, మీ యొక్క నిశ్శబ్దం కూడా మీ ప్రత్యర్థుల్ని సంక్షోభంలో పట్టేస్తుంది. మీ యొక్క ఆలోచన ఏమిటో, మీ యొక్క ప్రత్యర్థికి తరువాత అడుగు ఎలా ఉంటుందో వారు అంచనా వేయలేక ఓడిపోతారు. మన నిశ్శబ్దం ఎదురు వారిని తప్పకుండా ఇబ్బంది పెడుతుంది. మన గురించి తీవ్రంగా అలాగే ఆలోచించేలా కూడా చేస్తుంది. వారి యొక్క విధిని, వారి యొక్క కర్తవ్యాన్ని కూడా వారికి మర్చిపోయి వారు సదా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు మీరు వారిని సునాయాసనంగా జయించవచ్చు. ఎప్పుడు మాట్లాడాలో అలాగే ఎప్పుడు మాట్లాడకూడదో తెలిసిన వాడినే నిజమైన తెలివైన వాడు. వారిని ఎవ్వరూ ఓడించలేరు. లక్ష్యంలోనూ అలాగే జీవితంలోనూ దేంట్లో కూడా ఓడించలేరు. మరో విషయం ఏమిటి అంటే, నిశ్శబ్దం మన ఏకాగ్రతని పెంచుతుంది. మీరు ఏదైనా మాట్లాడాలి అనుకునే ముందు మీ మనసులో 3 ప్రశ్నలకు సమాధానం ఇచ్చుకోవాలి. మీకు మీరే సమాధానం చెప్పుకున్నాకే మీ యొక్క మాటల ద్వారా తెలియపరచాలి. ఆ 3 ప్రశ్నలు ఏంటో తెలుసా? ఆ 3 ప్రశ్నలు ఏంటి అంటే, మొట్టమొదటిది, మీరు ఏం మాట్లాడాలి అని అనుకున్నారో దానిని ప్రాధాన్యత ఉందా లేదా లేదా అనేది చూసుకోవాలి. రెండవది, ఇప్పుడు మీరు మాట్లాడవలసిన అవసరం ఉందా, ఈ విషయం కూడా తెలుసుకోవాలి. ఇక మూడవది, మీ యొక్క మాటలతో అక్కడ పరిస్థితిని కొంతైనా మార్చగలుగుతారా? ఈ 3 ప్రశ్నలకు మీకు మీరు సరైన సమాధానం ఇచ్చుకుంటే తప్పకుండా మీకే అర్థమవుతుంది. ఈ మూడింటిలో ఏ ఒక్కదానికి కూడా సమాధానం దొరక్కపోయినా లేదా మీరు అక్కడ నిశ్శబ్దంగా ఉండడమే ఉత్తమమని గుర్తుంచుకోవాలి. ఈ 3 ప్రశ్నల గురించి ఆలోచించే ప్రయత్నంలో మీరు చెప్పాలనుకున్న విషయం పైన చాలా మీ యొక్క మాటలపైన, చెప్పే విధానం పైన కూడా మీకు ఏకాగ్రత మరింతగా పెరుగుతుంది.
దీనితో మీరు మాట్లాడే మాటలకు కూడా చాలా మరింత శక్తివంతంగా తయారవుతాయి. అప్పుడు మీ విలువ పెరుగుతుంది. మరో విషయం ఏమిటి అంటే నిశ్శబ్దం అలాగే మౌనం ఇతరులకు మనపై నమ్మకాన్ని కూడా పెంచుతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధం బలపడాలి అంటే ముందుగా వారి మధ్య ఉండాల్సింది నమ్మకం. ఎవరికైనా మీ పైన నమ్మకం పెరగాలంటే ముందుగా మీరు ఏం చెయ్యాల్సింది మాట్లాడడం కంటే కూడా ఎక్కువగా వినే గుణాన్ని పెంచుకోవాలి. ఎక్కువగా వినే గుణాన్ని పెంచుకుంటే ఒకరు మీపై నమ్మకం ఏర్పరచుకోవాలని ముందుగా వారే చెప్పే మాటలను మీరు ఓపికగా చాలా నిదానంగా వినడం నేర్చుకోవాలి. ఇతరులు మాటలు వినడం అనేది అలాగే వాటిని అర్థం చేసుకోవడం అనేది అంత చిన్న విషయమేం కాదండి. వినడం అంటే వారిని మాటలను వింటున్నట్టు నటిస్తున్నట్టు మన వంతు వచ్చినప్పుడు మాట్లాడదాంలే అని వేచి ఉండటం కాదు. దీనివల్ల ప్రయోజనం కొంత కూడా అస్సలు ఉండదు. మీరు చుట్టుపక్కల పర్యావరణాన్ని అలాగే వారు చెప్పే మాటల్లోకి వివరంగా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. వారు చెప్పే మాటలు వివరాలు అంటే మీకు గ్రహించే శక్తి అలాగే వినడం అనే ముఖ్యమైన గుణాన్ని కలిగి ఉండటం ఎంతో అవసరం. ఇవన్నీ కూడా కేవలం నిశ్శబ్దం అలాగే మౌనం వల్ల మాత్రమే సాధ్యమవుతాయి. చాలామంది ఇలా కూడా చేస్తూ ఉంటారు. ఎవరైనా కొత్త వాళ్ళు కానీ లేదా పాత వాళ్ళు కానీ కలిసినప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, గబగబా మాట్లాడుతూనే ఉంటారు. వారి జీవితం ఎంత బాగుందో, వారి జీవితంలో ఎంత ఆనందంగా ఉన్నారో ఇలా చెప్పుకోవడం అనేది, లేదు అంటే ఎన్ని సమస్యలతో బాధపడుతున్నారు, జీవితాన్ని ఎలా నెట్టుకొస్తున్నారు చెప్పుకుంటూ ఉంటారు. కొద్దిసేపైనా నిశ్శబ్దంగా ఉండటానికి వారు ఇబ్బందిగా భావిస్తూ ఉంటారు. అందుకే అదే పనిగా మాట్లాడుతూనే ఉంటారు కూడా. కానీ విజయవంతుల్ని అలాగే శక్తివంతమైన వ్యక్తుల్ని మీరు ఎప్పుడైనా గమనించారా? వారు మాట్లాడటం కంటే కూడా ఎక్కువగా ఎదుటివారి ప్రశ్నలు వేస్తూ, ఎదుటివారిని ప్రశ్నిస్తూ వాళ్ళు చెప్పింది శ్రద్ధగా వింటూ ఉంటారు. ఎదుటివారు చెప్పేటప్పుడు చక్కగా ఆసక్తికరంగా వింటూ ఉంటారు. దీనికి కారణం వారికి ఎంత ప్రాధాన్యత అలాగే విలువ ఇస్తున్నట్లుగా భావిస్తూ ఉంటారు కూడా. దానితో వారిపై నమ్మకం అనేది, గౌరవం అనేది చాలా పెరుగుతుంది. మనలో చాలామందికి మౌనంగా ఉండడం అనేది ఒక ఇష్టం లేని విషయమే, అవును కదా? కొంతమందిని ఈ నిశ్శబ్దం భయపెడుతుంది కూడా. చాలామందికి నిశ్శబ్దంగా ఉండటం వల్ల ఒంటరితనంగా అనిపిస్తూ ఉంటుంది. కొందరి ఆలోచన ఎలా ఉంటుంది అంటే, అందరూ నన్ను చూడాలి, అందరూ నాతో మాట్లాడాలి, అందరూ నన్ను బాగా ఇష్టపడాలి, అందరూ నా గురించే మాట్లాడుకుంటూ తలుచుకుంటూ ఆలోచించాలి అనుకుంటూ ఉంటారు. వారి కోసమే ఎక్కువగా మాట్లాడుతూ కూడా ఉంటారు. మౌనం అనేది ఒక అద్దం లాంటిది మిత్రమా. మనల్ని మనం పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ నిశ్శబ్దం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం నిజంగా మన యొక్క అంతరాత్మతో కలిసి ఉన్నప్పుడు మన నిజ స్వరూపం బయటపడుతుంది. అలాంటప్పుడు మనం సంతోషంగా ఉండటం కోసం ఇతరుల ఉనికికి మనకు ఏ మాత్రం కూడా అవసరం ఉండదు. మీతో మాట్లాడే మనుషులు మిమ్మల్ని చూసి నవ్వవచ్చు, మిమ్మల్ని దూషించవచ్చు, ఎగతాళి చేయవచ్చు, దుర్భాషలాడవచ్చు. వాటి యొక్క ప్రభావం అనేది మీ యొక్క వ్యక్తిత్వంపై ఏమాత్రం పడకూడదు. నీకు నువ్వు తోడుగా ఒంటరితనాన్ని ఏమాత్రం అవకాశం ఉండదు. నువ్వే నీ బలంగా మార్చుకో. మౌనంగా మనం సమయం గడిపినప్పుడు మనల్ని మనం ఇంకా ఇష్టపడుతూ ఉంటాం. ఆత్మవిశ్వాసం కూడా ఎంతగానో పెంపొందించుకుంటాం. ప్రయత్నించండి, ఒక్కసారి మౌనంగా ఉండటం ప్రయత్నించండి, మీకే తెలుస్తుంది. నిశ్శబ్దం అలాగే మౌనం అనేది ఎంత గొప్ప పనైనా కూడా సాధిస్తూ వస్తుంది. మీ గౌరవాన్ని, మీ విలువను పెంచుతుంది. ఇన్ని ప్రయోజనాలున్నా ఆ మౌనాన్ని పాటించండి. జీవితంలో మరింత గొప్ప స్థాయిలో ఉండటమే కాకుండా మీ విలువను మరింతగా పెంచుకోండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.